Hello అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి స్పెషల్ రెండు రకాల పిండి వంటలు బూందీ లడ్డు, మినప సున్నుండలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. రెండు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఫస్ట్ వచ్చేసి బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము.
ఈ సింపుల్ అండ్ టేస్టీ బూందీ లడ్డుని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల శనగపిండిని జల్లించి తీసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ జల్లించిన తీసుకుంటున్నాను. అలాగే కప్పు నిండుగా అంటే కొంచెం అదిమినట్టు తీసుకోవాలి. ఇలా తీసుకోవటం వలన మనకి స్వీట్నెస్ ఎక్కువ తక్కువ లేకుండా ఉంటుంది. మనం తీసుకునే పంచదారకి కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇక్కడ నేను మిల్లులో వేయించిన శనగపిండిని తీసుకున్నానండి. మిల్లులో వేయించిన శనగపిండి అయితే క్వాలిటీ బాగుంటుంది కాబట్టి మనం చేసే బూందీ పాకంని బాగా పీల్చుకొని లడ్డూస్ చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా మిల్లులో వేయించడం కుదరకపోతే మామూలుగా మనకి సూపర్ మార్కెట్లో దొరికే పిండినైనా యూజ్ చేయొచ్చు. తర్వాత చిటికెడంత వంట సోడా కూడా వేసి ఒకసారి పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వంట సోడా వేయటం వలన బూందీ బాగా పొంగి అన్నీ ఒకే సైజులో వస్తాయి. పిండిని ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కొంచెం జారుగా ఉండేటట్టు, అంటే కొంచెం లూజ్గా ఉండేటట్టు కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి వేసేస్తే పిండి ఉండలు ఉండలుగా కడుతుంది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ని వేస్తూ పిండిని లూజ్గా చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా అలానే మరీ లూజ్గా కాకుండా దోశ బ్యాటర్కి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండిని కలుపుకునే విధానాన్ని బట్టి మన లడ్డూస్ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ గట్టిగా ఉన్నా అలానే మరీ లూజ్గా ఉన్నా ఈ పిండి వేసేటప్పుడు బూందీ షేప్ అవుట్ అయిపోయి అంటే రౌండ్గా లేకుండా వస్తాయి. కాబట్టి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. బూందీ వేయడానికి చిల్లుల గెరిటె కానీ లేదా ఏదైనా చిల్లుల గిన్నె కానీ తీసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా ఒక మందపాటి గిన్నెను కానీ లేదా ఇలా కడాయిని కానీ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల పంచదారను వేసుకోండి. మనం ఏ కప్తో అయితే శనగపిండి తీసుకున్నామో, శనగపిండి ఎంత అయితే తీసుకున్నామో అదే కప్పుతో అంతే క్వాంటిటీతో పంచదారను తీసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ కప్ వరకు వాటర్ని వేసుకోండి. అంటే కొంచెం పంచదార మునిగేంత వరకు వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల పంచదార తీసుకుని ఒక కప్పు వాటర్ వేసేసి చేసామంటే లడ్డూస్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. బూందీ చేసేలోపు ఈ పంచదార కూడా చక్కగా నానుతుంది. నెక్స్ట్ వచ్చేసి బూందీని ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. మనం కొంచెం పిండిని ఈ విధంగా వేసాము అంటే అది పొంగుతూ వచ్చింది అంటే మనకి ఆయిల్ పర్ఫెక్ట్గా వేడైనట్టు. ఈ బూందీని ప్రిపేర్ చేయడానికి ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి బూందీని వేసుకోవాలి. ఈ విధంగా బూందీ గరిటెను తీసుకొని పిండి వేసేస్తే చూడండి ఎంత చక్కగా రౌండ్గా పొంగుతూ వస్తున్నాయో. ఈ పిండిని గరిటెతోటి రుద్దటం కానీ లేదా ఈ బూందీ గరిటెని ట్యాప్ చేయడం కానీ ఏం అవసరం లేదండి. జస్ట్ ఈ విధంగా పిండిని వేసేస్తే సరిపోతుంది.
ఈ పిండి వేసేటప్పుడు కూడా మనకి బాండీలో ఎంతైతే సరిపోతుందో అంటే ఆయిల్కి సరిపడా పిండిని వేసుకోవాలి. ఎక్కువగా వేసేస్తే ఇరుగ్గా ఉండి బూందీ అసలు పొంగవన్నమాట. కాబట్టి ఈ విధంగా నాకు ఇక్కడ రెండున్నర గరిటెలు పట్టిందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ పైన నురగ వస్తుంది కదా, ఈ నురగ అంతా తగ్గిపోయేంతవరకు అసలు కదపకుండా ఉండాలి. వన్స్ ఇలా నురగ తగ్గడం స్టార్ట్ అయింది అంటే జస్ట్ ఒకసారి కలిపేసి వెంటనే తీసేసుకోవాలి. ఈ బూందీని ఎక్కువగా ఫ్రై చేయకూడదు. జస్ట్ ఒకసారి ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బూందీ చూడండి ఇలా సాఫ్ట్గా ఉండాలి. మనం కార బూందీ కోసం అయితే కొంచెం క్రిస్పీగా వేయించుకుంటాం, కానీ బూందీ లడ్డుకి అసలు అవసరం లేదండి. జస్ట్ వన్ మినిట్ పాటు వేయించుకున్న తర్వాత వెంటనే తీసేసుకోవాలి. ఈ బూందీ చాలా సాఫ్ట్గా ఉండాలి. క్రిస్పీగా వేయించుకుంటే అసలు పాకంని పీల్చుకోవు. నెక్స్ట్ వాయి వేసే ప్రతిసారి ఆయిల్ని బాగా హీట్ చేసిన తర్వాతనే బూందీని వేసుకోవాలి. బూందీ గరిటె లేకపోయినా కూడా ఇక్కడ మన ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే చిల్లుల గరిటె మీద కూడా మనం ఇలా బూందీని వేసుకోవచ్చండి. చూడండి చాలా చక్కగా రౌండ్గా పొంగుతూ వస్తున్నాయి కదా. బూందీ వేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలి. అలాగే ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి వేయాలి. అండ్ అలాగే పిండిని ఆయిల్లో వేసేటప్పుడు బూందీ గరిటెను ఆయిల్కి మరీ దగ్గరగా కాకుండా అలానే పైకి కాకుండా ఇలా మీడియం హైట్లో ఉండేటట్టు పెట్టి పిండిని వేయాలి. ఇలా అయితేనే బూందీ షేప్ అవుట్ అవ్వకుండా చాలా చక్కగా రౌండ్గా వస్తాయి. ఈ విధంగా పిండి మొత్తాన్ని వేసేసిన తర్వాత ఒక నిమిషం పాటు అంటే క్రిస్పీగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు వేయించుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇన్ కేస్ మీకు పొరపాటున కొంచెం క్రిస్పీగా అయింది అనిపిస్తే వాటిని సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఏం చేయాలో తర్వాత చెప్తాను. అండ్ అలాగే నెక్స్ట్ వాయి వేసే ముందు ఈ బూందీ గరిటెగా ఉన్న పిండిని రెండు వైపులా క్లీన్ చేసుకోవాలండి. ఈ పిండి ఉండగా వేసేస్తే బూందీ కరెక్ట్గా దిగదనమాట. కాబట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాతనే రెండో వాయి వేసేసుకోవాలి. అవసరమైతే వాటర్ తోటి కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని బూందీలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూడండి చక్కగా పొంగి ఎంత రౌండ్గా వచ్చాయో కదా. మెయిన్గా వచ్చేసి పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండాలి. అదేవిధంగా ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే పిండిని వేయాలి. అప్పుడే మనకి బూందీ చక్కగా పొంగి రౌండ్గా వస్తాయి. ఇప్పుడు ఒక రెండు గరిటెల బూందీని మిక్సర్ జార్లోకి తీసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కడైనా బూందీ ఇలా అతుక్కొని ఉన్నా లేదా ఒకవేళ క్రిస్పీగా వేయించుకున్న బూందీ ఉన్నా సరే ఆ బూందీని మిక్సర్ జార్లోకి తీసుకొని ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. బూందీని ఈ విధంగా గ్రైండ్ చేసి వేయటం వలన లడ్డు చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అంటే బైండింగ్కి బాగా యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల నెయ్యి వేసి కొంచెం జీడిపప్పు కొద్దిగా కిస్మిస్ని వేసుకొని రెండు లైట్గా దోరగా వేయించుకోవాలి. ఓవర్గా ఫ్రై చేయకూడదండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. డైరెక్ట్గా యూజ్ చేయొచ్చు, కానీ కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ విధంగా లైట్గా ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి పాకంని ప్రిపేర్ చేసుకుందామండి. పాకం కోసం మనం ఆల్రెడీ షుగర్ అండ్ వాటర్ కలిపేసి పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు దీనిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి లేత తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. షుగర్ అంతా బాగా కరిగి ఈ విధంగా బబుల్స్ వస్తున్నప్పుడు ఇందులోకి ఒక half teaspoon lemon yellow food colour, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ఇలాచీ పౌడర్ని వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఫుడ్ కలర్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. నేను జస్ట్ వీడియో కోసం కాబట్టి వేస్తున్నాను, నార్మల్గా చేసుకుంటే అవసరం లేదు. మధ్య మధ్యలో పాకంని చెక్ చేసుకుంటూ ఉండాలండి. లేత తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఒకసారి పాకంని చెక్ చేద్దామండి. పాకం వచ్చేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని పాకంని చెక్ చేసుకోవాలి. పాకంని చెక్ చేసేటప్పుడు చేతికి జిగురుగా ఉండి ఈ విధంగా తీగలాగా రావాలి, అంటే తీగ వస్తూ తెగిపోతూ ఉండాలి. ఇది కరెక్ట్ పాకం అనమాట. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత ఇందులోకి ముందే ఫ్రై చేసి పెట్టిన జీడిపప్పు, కిస్మిస్ అలాగే బూందీని కూడా వేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా గ్రైండ్ చేసిన బూందీ పౌడర్ని కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ బూందీ పాకంని అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేడి మీదనే ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపిన తర్వాత బూందీని ఈ విధంగా చక్కగా లోపలికి అదిమేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసేయండి. కొద్దిగా చల్లారిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చేసుకోవాలి. మరీ చల్లారితే లడ్డూలు చేసుకోవడానికి వీలవదనమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపేసి లడ్డూలు చేసేసుకోవాలి. ఈ లడ్డూని చేసేటప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని చేతి నిండుగా తీసుకుని లడ్డూలాగా చుట్టుకోవాలి. చూడండి, చాలా చక్కగా వచ్చింది కదా. అంతే అండి, మిగతా బూందీ మొత్తాన్ని ఇదే విధంగా లడ్డూలాగా ప్రిపేర్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే traditional sweet recipe boondi laddu ready అయిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో లడ్డూలు చేస్తున్నట్లయితే లాస్ట్కి వచ్చేసరికి కొంచెం పొడి పొడిగా అవుతుందండి. ఆ టైంలో ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టి వేడి చేసిన తర్వాత మళ్ళీ లడ్డూలాగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ లడ్డూలు ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసామంటే ఒక పదిహేను రోజుల వరకు పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి.
సో మీరు కూడా ఈ బూందీ లడ్డు రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి నేతి బెల్లం సున్నుండలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము.
ఈ నేతి బెల్లం సున్నుండలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మినపప్పు వేయించుకోవాలండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి పాన్లోకి రెండు కప్పుల మినపప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు వచ్చేసి చాయ మినపప్పు, అలాగే ఇంకొక కప్పు పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. వెయిట్లో వచ్చేసి హాఫ్ కేజీ వరకు, అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. మీరు కావాలంటే మొత్తం ఒకే రకం మినపప్పుతో ఈ సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పొట్టు మినపప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. అలాగని మొత్తం పొట్టు మినపప్పు వేసేస్తే కొంచెం బ్లాక్గా ఉండి పిల్లలు తినడానికి అంతగా ఇష్టపడరు అనమాట. కాబట్టి కొద్దిగా సగం అవి సగం ఇవి వేస్ట్ చేయటం వలన పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అటు ఇటుగా అరగంట టైం పడుతుంది. ఈ మినపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసి ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు కానీ లేదా పుట్నాల పప్పు కానీ లేదా బియ్యం కానీ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల బియ్యం వేస్తున్నాను.
బియ్యం వేసిన తర్వాత జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా బియ్యం వేయటం వలన తినేటప్పుడు మరీ మెత్తగా కాకుండా లైట్గా బరకగా ఉండి టేస్ట్ చాలా బాగుంటాయి.
ఇక్కడ చక్కగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ఉంచేస్తే అడుగున ఉన్న మినపప్పు కొంచెం కలర్ చేంజ్ అవుతాయి.
ఈ విధంగా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన ఈ మినపప్పుని మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. అదే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్లయితే మిల్లులో వేయించుకుంటే సరిపోతుంది. మినపప్పుని మనం బాగా ఫ్రై చేసాం కాబట్టి మెత్తటి పౌడర్ లాగా అవుతుందండి. అలాగే కొద్దిగా బియ్యం వేసాం కాబట్టి అక్కడక్కడ కొంచెం బరకగా ఉండి తినేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా, అంటే నోటికి చుట్టుకుపోకుండా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా చేసిన ఈ పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసామంటే మూడు నెలల పాటు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు బెల్లం నెయ్యి కలిపి సున్నుండలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న రెండు కప్పుల మినపప్పుకి రెండు కప్పుల బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత ఈ పిండిలో కలిసేటట్టు ఒకసారి అంతా బాగా కలిపి ఈ పిండిని మిక్సర్ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేయటం వలన పిండి బెల్లం బాగా కలుస్తాయి. అలాగే బెల్లం తీసుకునేటప్పుడు కూడా బాగా ముద్దగా ఉండి కొంచెం జిగురుగా ఉన్న బెల్లం తీసుకుంటే సున్నుండలు గట్టిగా లేకుండా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసి ఎక్కడా ఉండలు లేకుండా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. బెల్లం తక్కువ అనిపిస్తే కొద్దిగా పిండిని మిక్సర్ జార్లోకి తీసుకొని పావు కప్పు బెల్లం వేసేసి ఒకసారి అంతా గ్రైండ్ చేసి పిండిలో కలిపేసేసుకుంటే సరిపోతుంది. బెల్లం క్వాంటిటీ తక్కువైనా కూడా ఈ సున్నుండలు గట్టిగా వస్తాయి. కానీ ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి బెల్లం కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని ఒక ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసామంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. బెల్లం కలిపాం కాబట్టి ఎక్కువ రోజులు ఉండదండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. తర్వాత ఇందులోకి సున్నుండలు చేయటానికి సరిపడా నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ముప్పావు కప్పు నెయ్యి వేస్తున్నాను. మనం తీసుకున్న బెల్లం క్వాలిటీని బట్టి నెయ్యి ఒక పావు కప్పు అటు ఇటుగా పడుతుంది. బెల్లం బాగా ముద్దగా ఉండి జిగురుగా ఉన్న బెల్లం అయితే నెయ్యి కాస్త తక్కువగానే పడుతుంది. అలాగే బాగా వేడిగా ఉన్న నెయ్యి వేయాల్సిన అవసరం లేదండి. మీడియం హీట్లో ఉన్న నెయ్యిని వేసేసి ఒకసారి అంతా బాగా కలిపి ఉండలు చేయటానికి వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. ఉండలు చేసేటప్పుడు పిండి ఈ విధంగా విడిపోతుంది అంటే ఇంకొంచెం నెయ్యి పడుతుంది. ఇక్కడ ఇంకొక పావు కప్పు నెయ్యి వేస్తున్నాను. మనం ఇందాక ముప్పావు కప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక పావు కప్పు అంటే టోటల్గా కలిపి వన్ కప్పు దాకా నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపి సున్నుండలు చేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా పెద్ద సైజులో లడ్డూలు చేస్తున్నానండి. ఇలా చేతి నిండుగా పిండిని తీసుకున్న తర్వాత రెండో చేయి సహాయంతో ఇలా వేళ్ళతోటి గట్టిగా ప్రెస్ చేసామంటే ఈ సున్నుండలు చాలా చక్కగా రౌండ్గా వస్తాయి. చూసారా, చాలా చక్కగా వచ్చాయి కదా. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని సున్నుండలు చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి సైజును బట్టి పదిహేను నుంచి ఇరవై లడ్డూల దాకా అవుతాయి. నాకు ఇక్కడ పదిహేడు లడ్డూల దాకా అయ్యాయండి.
ఈ పిండి ఎంత నెయ్యి వేసినా బాగా పీల్చుకుంటుందండి. కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో సున్నుండలు చేస్తున్నట్లయితే ముందుగా సగం పిండిలో నెయ్యి వేసేసుకొని సున్నుండలు చేసిన తర్వాత మిగతా సగం పిండిలో తర్వాత వేసుకొని చేసుకోవాలి. మొత్తం పిండిలో ఒకేసారి నెయ్యి వేసేస్తే లాస్ట్కి వచ్చేసరికి పిండి బాగా డ్రై అయిపోయి సున్నుండలు చేయడానికి రాదనమాట. అలాగే ఇలా ప్రిపేర్ చేసుకున్న సున్నుండలు నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి.
సో మీరు కూడా ఈ రెసిపీస్ని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.